లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను
ఆ.
పరలోకమందున్న మీ తండ్రి
అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అనుగ్రహించు.
మీరు చెడ్డవారయ్యుండి మీ బిడ్డలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా, ఆ పై వచనాలు మనం చూసినప్పుడు మనం చెడ్డవాళ్ళమే అయినప్పుడు కూడా మనం మంచి ఈవులనే ఇస్తున్నాం మన బిడ్డలకి. అలాంటి స్థితిలో మన పరలోకపు తండ్రి ఎంతో మంచి తండ్రి అయినటువంటి దేవుడు ఆయన ఏం చేస్తాడంటే, మరి నిశ్చయముగా నీకు పరిశుద్ధాత్మను అనుగ్రహించును. పరిశుద్ధాత్మ నిశ్చయముగా అనుగ్రహిస్తానంటే మరి ఎందుకు పొందుకోలేకపోతున్నాం మనం? నిశ్చయముగా అంటే ఖచ్చితంగా దేవుడు ఇస్తానంటున్నాడు. మరి ఎందుకు పొందుకోలేని పరిస్థితిలో ఉన్నాము? పోయిన వారం కూడా చెప్పుకున్నాం. ఎందుకని ఎందుకని పొందుకోలేకపోతున్నామంటే అడగక అడగలేక పొందుకోపో పొందలే పొందుకోలేకపోతున్నాం ఒకటి. ఇంకోటి, మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అవిధేయతను తొలగించుకోలేని స్థితిలో ఉండి కూడా కొంత పొందుకోలేకపోతున్నాం. దేవునికి నమ్మకంగా ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయలేని స్థితిలో కూడా పొందుకోలేకపోతున్నాం. కొన్ని కొన్ని సమస్యల గురించి పోయిన వారం కొన్ని కొన్ని ఏదైతే దేని గురించి మనం పొందుకోలేకపోతున్నామో కొన్ని మాటలు చెప్పుకున్నాం. దేని గురించి? కొంతేమో ఐక్యతగా అంటే అందరూ సమాజంగా కూడుకున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు హృదయపూర్వకంగా ఏకీభించి దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభించలేక దేవుడు అడగలేక పొందుకోలేకపోతున్నాం ఒకటి. ఇంకోటి, మనలో ఉన్న దోషాలు తీసివేసుకోలేక పొందుకోలేకపోతున్నాం. రెండు మూడు పాయింట్లు. ఒకటి, మనలో ఉన్నటువంటి దోషములు తొలగించుకోలేకపోతున్నాం. ఇంకొకటి, అడగలేక పొందుకోలేకపోతున్నాం. మూడవది, సంఘం ఐక్యత కలిగి. అపోస్తుల కార్యం రెండు నలభై రెండులో మనం చూసినప్పుడు అపోస్తులు ఎలా చేశారంటే, అపోస్తుల బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరుచుటయందు ఎడతెగక ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేయటందును ఎడతెగక ఉన్నారు, ఎడతెగక చేశారు. ఇక్కడ ఏమన్నాడంటే అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము ఎన్నో వచనం చదువుకుంది ఇప్పుడు? పద్నాలుగో వచనం. పద్నాలుగో వచనంలో వీరందరూ వీరితో కొందరు వీరితో పాటు కొందరు స్త్రీలను, యేసు తల్లి అయినటువంటి మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచు ఉండిరి. వీళ్ళందరూ కొంతమంది స్త్రీలు, పురుషులు, అపోస్తులు అందరూ కలిసి కూడుకున్నారు ఒక మేడగదిలో. ఏం చేస్తారు వీళ్ళందరూ?
ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేశారు. ఇది చెప్పుకున్నాం పోయిన వారం, అంతకుముందు వారం అని చెప్పింది. అంతకుముందు వారం ఎడతెగక ప్రార్థన చేశారు, ఏక మనసుతో ప్రార్థన చేశారని చెప్పుకున్నాం. ఎలాంటి ప్రార్థన చేశారు? ఏక మనసుతోనూ ఎడతెగని ప్రార్థన. అలాంటి ప్రార్థన చేసినట్లయితే మేడగదిలో ఏ రీతిగా పరిశుద్ధాత్మతో నింపబడ్డారో అలాంటి పరిశుద్ధాత్మతో దేవుడు మనల్ని నింపునుగాక. పరిశుద్ధాత్మతో నింపబడిన ప్రతి ఒక్కరూ దేవుని రాకడ కొరకు సిద్ధపడుదురుగాక. పరిశుద్ధాత్మతో నింపబడదామా వద్దంటారు? ఎంతమంది నింపబడాలని ఆశపడుతున్నారు? అందరూ. అందరికీ ఉంటుంది ఆశ, అందరికీ అమ్మ లేదా నీకు అసలు? మరి ఎంత అందరికీ ఆశ ఉంటుంది లేదా? మరి ఇప్పుడు ఎందుకు బాగా చేయి బాగా ఎత్తున్నాయి అందరూ ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్తాం అందరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గట్టిగా దేవుని స్తుతిస్తే మీకు అంత గొప్ప పరిశుద్ధాత్మ శక్తి మీకు కలుగునుగాక. మీ నోరు బాగుగా తెరిచినప్పుడు దేవుడు మీ నోటిని నింపుతానంటున్నాడు. కీర్తన గ్రంథంలో ఈ మాట ఉంది. ఏమందంటే, నీ నోటిని బాగుగా తెరువు, దాన్ని నేను నింపేదను అంటున్నాడు. మీ నోరు తెరిస్తే ఏమవుతుందంట? నింపబడుతుంది. మా నోరు మూసుకుని కూర్చుంటే ఎట్లా నింపబడుతుంది చెప్పండి? చూడండి, ఎనభై ఒకటో కీర్తనలో ఈ మాట చదవండి ఒకసారి. ఈ మాట మీరు చూసి తర్వాత ఎనభై ఒకటి పది చదవండి. నీ నోరు బాగుగా తెరువు, నేను దానిని నింపెదను. ఎవరు నోరు? మన నోరు బాగుగా తెరిస్తే ఏం చేస్తాడంట దేవుడు? మన నోటి నింపుతాడంట. దేనితో? అన్య భాషలతో నింపుతాడు, పరిశుద్ధాత్మతో నింపుతాడు, బలమైనటువంటి అభిషేకంతో దేవుడు నింపుతాడు. ఎక్కడి నుంచి వస్తుంది నీ నోరు నింపితే? వాక్యము చేత నింపుకున్నట్లయితే ఏమవుతుందంట? ఆ వాక్యము నా మన నోట్లో నుంచి బయటకు వస్తుంది. ఆ వాక్యము చేత మనం నింపుకున్నప్పుడు మనలో విశ్వాసం బలపడిన కొలది మన కడుపులో నుండి జీవజలము నదులు పొంగి పొర్లి పారుతాయి అని మనం యోహాను సువార్తలో ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఈ మాట ఉంది. వారి కడుపులో నుండి విశ్వసించు వాని యొక్క కడుపులో నుండి జీవజలపు నదులు పొంగి పొర్లి పారుతున్నాయి అని చెప్పి చదువుకున్నాం అన్నమాట. ఎవరి కడుపులోంచి వస్తాయంట? నీలో నుంచే, నీ కడుపులో నుంచే వస్తాయి. సేవకుల కడుపులో నుంచి కాదు, దేవుడి కడుపులో నుంచి కాదు, దేవుని దగ్గర నుంచి కూడా కాదు. అది నీలో నుంచే రావాలి. నీలోంచి రావాలంటే నువ్వు విశ్వసించాలి. విశ్వసించాలంటే దేవుడి మాటలు వినాలి. దేవుడి మాటలు వినాలి అంటే నువ్వు చదవాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని సేవకులు చెప్పే మాటలు వినాలి, వాటిని నమ్మాలి, వాటిని ధ్యానించాలి. అప్పుడేమవుతావు అంటే నీ విశ్వాసము బలం పొందుకుంటుంది. నీ విశ్వాసం బలం బలంగా ఉంటుంది. అప్పుడు నీ గొప్ప కార్యాలను దేవుని సన్నిధిలో చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అలాగే మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇప్పుడు చదువుకుంటూనే ఉంటాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని దేవుని వాక్యం చెప్తుంది. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టడుగా ఉండటమే అసాధ్యం అంటున్నాడు. అందుకని ఇప్పుడు ఏం చేయాలి? మనము విశ్వాసం కలిగి ఉండాలి. అబ్రహాము నా రోమపత్రిక నాలుగు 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 మూడులో ఏమన్నాడంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. నమ్మటం అంటే విశ్వసించటమే. అబ్రహాం ఏం చేశాడంట? దేవుడు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి, ఆయన చేసిన పరిశుద్ధ ఆయన చేసిన కార్యాలను బట్టి, దేని బట్టి కాదు, కానీ ఆయన దేవుడు నమ్మటమే అతనికి నీతిగా మార్చబడింది. నమ్మటం అంటే ఇంకేం నమ్మాలమ్మా? ఎలా నమ్మాలని అంటారా? అడుగుతారా ఎవరైనా క్వశ్చన్? ఎలా నమ్ముతారు మీరు? దేవుని యొక్క గొప్ప కార్యాలు ఏంటో తెలుసుకోవాలి. ఇటు చూడండి, నా వైపు చూడండి. దేవుని యొక్క గొప్ప కార్యాలు ఏంటో మనం తెలుసుకోవాలి. ఆయన చేసే కార్యాలు ఎలా ఉంటాయో ఆయన రుచి చూచి మనము తెలుసుకున్నట్లు ఆయన యందు విశ్వాసం మనం కలిగినటువంటి వారు, ఆయన యందు నమ్మిక మనం కలిగి. అందుకని అబ్రహాము దేవుని నమ్మాడు, ఆయనకు అది అతనికి నీతిగా ఎంచబడి ఉందా?
నీతిగా.
ఇప్పుడు అక్కడ రోమపత్రిక నాలుగు మూడులో చదవండి.
లేఖనము
చదువు చదువు
లేఖనము ఇది ఏమి చెప్పుచున్నది?
చెప్పుచున్నది,
అబ్రహాము దేవుని నమ్మెను,
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది.
అది అతనికి నీతిగా ఎంచబడెను. పనిచేయువానికి జీతము రుణమేమి కాదు,
పనిచేయవానికి జీతము రుణమే గాని ఎంచబడదు.
దానమని ఎంచబడదు.
చూడండి, ఇక్కడ మనం కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం పనిచేస్తాం అనుకోండి, దానికి వచ్చే జీతము, దానికి వచ్చే కూలిని ఏమంటాము? దానంగా ఇచ్చారంటారా? మనం కష్టపడ్డాము, పని చేసుకొని జీతం తెచ్చుకున్నాం, కూలి తెచ్చుకున్నాం. అంతేకాని దానంగా మనకు ఉచితంగా ఇచ్చింది అని అన్నాం, ఉచితంగా ఇచ్చిన అన్నాం. అందుకని ఇక్కడ ఏమంటాడంటే అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అంటే ఏంటి ఇక్కడ ఆయన కష్టపడ్డాడు దానికోసం ఏమన్నా? ఆయన ఏమైనా కష్టపడ్డాడా? అబ్రహాము దేవుడు నమ్మటం కోసం ఏమైనా కష్టపడ్డాడా? బరువులు మోసాడా? చెప్పండి. ఏమి చేయలేదు. ఆయన ఏం చేశాడంటే దేవుని నమ్మాడు అంతే. దేవుని యందు విశ్వాసమును ఉంచాడు. దేవుని యందు విశ్వాసం ఉంచటమే అది నీతి. దేవుని నమ్మటమే నీతి. అది ఒక్కటి మనం చేస్తే ఏమవుతామంటే దేవుని యొక్క కృపను మనం పొందుకుందుముగాక. అది దేవుని నమ్మటం వల్ల ఆయన నీతిమంతుడిగా మార్చబడ్డాడు. అది ఆయనకి కృపను అనుగ్రహించింది కదా. మనం వచ్చిన చదివితే ఆ మాటల కింద ఉంటాయి అన్నీ కూడా. ఏమనంటే పరిచయవానికి జీ జీతము రుణమే కానీ దానమని ఎంచబడ్డాడు.
పనిచేయక భక్తిహీనుని నీతిమంతుని తీర్చు తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసం నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవనిని నీతిమంతుడిగా ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు.
తీర్చును. కీర్తనలో దావీదు కూడా ఈ మాట చెప్పాడు, నా అతిక్రమ క్రియలను బట్టి పరిహారం పొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు అంటున్నాడు.
పరిహారం తన పాపములకు
ఎవరు చెప్పారు ఈ మాట? దావీదు చెప్తున్నాడు. దావీదు కీర్తనలో రాశాడు ఈ మాట. మరలా తిప్పి ఇక్కడ అపోస్తులు గారి మన రోమపత్రికలో రాశాడు. ఏమంటున్నాడంట, పని చేసేవాడికి జీతం రుణమే, కానీ పని చేయకుండా క్రియలు లేకుండా క్రియలు లేకుండానే తను పని చేయకుండానే జీతం తీసుకున్నాడు అనుకో, పని చేయకుండానే డబ్బు తీసుకున్నాడు అనుకో, ఆయన ఏమవుతుంది? ఉచితముగా ఇవ్వబడింది. ఇప్పుడు దా దావీదుకి అబ్రహాంకి దేవుడు ఉచితముగా కృపను అనుగ్రహించాడు. ఉచితంగానే ఆయన నీతిమంతుడిగా మార్చబడ్డాడు. ఆయన చేసిన కార్యాలను బట్టి, గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ ఆ మాట మనం చూసినప్పుడు తన అతిక్రమ క్రియలను బట్టి పరిహారము పొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు.
పరిహారం తన పాపములకు ప్రాయశ్చిత్తం ధన్యుడు.
చూడండి, మన పాపము మనము మొదటి నుంచి మనము భూమి మీద పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎన్ని పాపాలు చేస్తుంటాము, దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు, దోషాలు ఎన్నో చేస్తుంటాము. చేసిన వాటిని బట్టి మనకి ప్రతిఫలము కలగకుండా ఎవరు అది ఎవరి మీద వేసుకున్నారండి? యేసయ్య ఆయన మీద వేసుకున్నాడు. మనకు రావాల్సినటువంటి ఆ సమాధానార్థమైన శిక్ష ఆయన భుజముల మీద మోసుకొని పోయాడు. ఎందుకు ఎందుకు చెప్పండి? మనం తప్పించడానికి, మన మీద ఉన్నటువంటి ఆ శిక్ష తొలగించడానికి. ఎందుకంటే ఆయన రక్తంలో కడగబడి ఉన్నాము కాబట్టి, ఆయన నమ్ముకున్నాము కనుక. అలాగనే అబ్రహామును కూడా దేవుడు ఏం చేశాడంటే, అబ్రహాము ఏమి చేయకుండా ఏం లేడు, ఆయన కూడా చిన్న చిన్న పొరపాట్లు చేశాడు. హాగరు చేసుకున్నాడు, కుమారుని కన్నాడు, తర్వాత వదిలిపెట్టాడు. ఆ తర్వాత చాలా జరిగినాయి. అట్లాంటివన్నీ కూడా దావీదు జీవితంలో జరిగినాయి, మోషే జీవితంలో జరిగినాయి. అలాంటి పెద్ద గొప్ప భక్తులైన చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి. అలాంటి వాటి గురించి దావీదు చేసినటువంటి దాని గురించి పరుపు కొట్టుకుపోయేంతగా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. అట్లా చేసినప్పుడు ఏమైందంటే ఆయన పాపమును ప్రాయశ్చిత్తం పొందుకున్నాడు, పశ్చాత్తాప పడ్డాడు కనుక తన అతిక్రమ క్రియలను బట్టి పరిహారము నొందిన వాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందిన వాడు ధన్యుడు.
పరిహారం తన పాపములకు ప్రాయశ్చిత్తం వాడు ధన్యుడు.
తన పాపము నుండి ప్రాయశ్చిత్తం పొందాడా దావీదు? పొందాడా లేదా? అందుకనే ఆ మాట రాసుకున్నాడు. తన పాపము నుండి ప్రాయశ్చిత్తాన్ని పొందుకున్నాడు, పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టాడు. ఆయనకి రావాల్సినటువంటి ఆ సమాధానార్థమైన శిక్ష యేసయ్య మీద పడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన పాపమును బట్టి తను చేసినటువంటి పాపములు వ్యభిచార పాపమే కావచ్చు. ఒక వ్యభిచార పాపం చేశాడు, ఒకటి ఇంకోటి నరహంతకుడుగా చేశాడు, నరహ నరహత్య చేశాడు దావీదు. తెలుసు కదా మీకు, బత్షెబతో పాపం చేశాడు, ఇంకోటి బత్షెబ భర్తని చంపాడు, ఉరియాను చంపించాడు. రెండు చేశాడు. మన ధర్మశాస్త్రం ప్రకారం అయితే ఏం చంపబడాలి లెక్క అయితే. ధర్మశాస్త్రం ప్రకారం ఏం చేయాలి? వ్యభిచరించిన వారు కనబడితే తెలిస్తే వాడిని రాళ్ళతో కొట్టి చంపాలి. ధర్మశాస్త్రం ప్రకారం, పాత నిబంధన ప్రకారం రాళ్ళతో కొట్టి చంపాలి లెక్క అయితే. అయితే దేవుణ్ణి నమ్మి ఆయన విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో పశ్చాత్తాపంతో కన్నీటితో ప్రార్థించుకున్నందుకు దావీదు ఏమయ్యాడంటే క్షమించబడ్డాడు. అందుకనే తన అతిక్రమ క్రియలను బట్టి పరిహారము నొందిన వాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
పరిహారం పొందినవాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము వాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
ధన్యుడు. ఈ ధన్యవచనము సన్నతించగల వారిని గూర్చి సన్నతించగలవారిని
చూడండి, ఈ ధన్యవచనము సున్నతి పొందిన వారి గురించి చెప్పబడిందా? సున్నతి లేనటువంటి వారు రక్షణ పొందిన వారి గురించి చెప్పబడిందా? రక్షణ పొందిన వారి గురించి చెప్పబడిందా అని అంటున్నాడు. ఇంకా దీని గురించి మనం వివరంగా చెప్పాలంటే మీ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు, ఇంక ఇప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతారు. రక్షణ పొందినా నువ్వు పొందకపోయినా, రక్షణ పొంది కూడా కొంతమంది పాపంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళకేంటి ప్రాయశ్చిత్తం చెప్పండి? వాళ్ళకేంటి ప్రాయశ్చిత్తం ఏంటంటే వారి కన్నీటి ప్రార్థన, విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ప్రార్థించినప్పుడు ఏమవుతారంటే వారు పాప క్షమాపణ పొందుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.